హాయ్, నమస్తే వ్యూయర్స్. Hyderabad Nagole division Devireddy Sudheer Reddy Nagar survey number 58 బస్తీ వాసులకు ముందుగా బోనాల పండుగ శుభాకాంక్షలు. చిన్నగా మొదలై ఈ స్థాయికి వచ్చిందని అంటే అది ఇక్కడ ఉన్న భక్తుల యొక్క కోరిక, అలాగే అమ్మవార్లు ఇక్కడ స్వయంగా వచ్చింది కాబట్టి అమ్మవార్ల ఆశీర్వాదం కూడా ఇక్కడ ఉన్న కాలనీ వాసులకు, బస్తీ వాసులకు ఉంది కాబట్టి మరి ఇళ్ళ పట్టాలు రావడం కావచ్చు, ఇక్కడ రోడ్లు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, చాలా పనులు అమ్మవార్ల ఆశీర్వాదంతో జరిగింది. అట్లాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఈ ఆలయానికి ఎవరెవరైతే అభివృద్ధి కోసం ముందుకు వచ్చిండ్రో వాళ్ళు కూడా అన్ని రంగాల్లోకి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా ముందుకు పోతున్నారు. ముఖ్యంగా ఎవరిని అడిగినా కూడా ఇక్కడ ఎక్కువ డెవలప్మెంట్ చేసిన ఎవరు అని అంటే గౌరవనీయులు శ్రీ దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు, ఎల్బీ నగర్ ఎమ్మెల్యే గారు. నిజంగా నిండు మనసుతోటి ఈ కాలనీకి అండగా ఉండి, ఆ కాలనీకే కాదు ఇక్కడ ఉన్న గుళ్ళకు కూడా అండగా ఉండి చాలా సహాయ సహకారాలు అందించినట్టుగా కమిటీ సభ్యులు, బస్తీ వాసులు కూడా అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇదే విధంగా ముందు ముందు కూడా అందించి నిజంగానే మా కాలనీ వాసులకు ఇంకా ఇళ్ల పట్టాలు ఎవరెవరికైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చేసి ఈ ఆలయాన్ని కూడా ఇక్కడ ఆలయ కమిటీ మెంబర్స్ చెప్పినట్టు స్లాబ్ కూడా జరిగి అన్నీ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున బోనాల పండుగ శుభాకాంక్షలు.
ఆషాఢము పూర్తి అయిపోతుంది కాబట్టి మన బత్తులగూడ DSR Nagar survey number 58 Bonalu ప్రతి సంవత్సరం హైదరాబాద్ బోనాలు అయిపోయిన తర్వాత మన బోనాలు అవుతాయి కాబట్టి బోనాలు మన ఏరియా నుండి హైదరాబాద్ లాస్ట్ బార్డర్ ఉంటుంది కాబట్టి ఇవాళ మన బోనాలు మంచి అంగరంగ వైభోగంగా జరిగింది. ఈ గత 20 సంవత్సరాల నుండి కూడా ఎలాంటి ఈ గొడవలు కానీ ఎలాంటి స్వార్థము అలాంటివి లేకుండా జరగడము అంటే ఈ 58 సర్వే నంబర్లోనే అని అనవచ్చు. ఈ ఎల్బీ నగర్ నియోజకవర్గం నాగోల్ డివిజన్ బత్తులగూడలో ఇంత మంచిగా బోనాలు జరిగినందుకు మేము కాలనీ తరపు నుండి ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఇలాంటి పండుగలు ఇంకా ఎన్నో జరుపుకోవాలి. ఇలాగే పూజారి గారు ఫస్ట్ బండ పెట్టిన కాడికి వెళ్ళి ఇప్పటి వరకు గుడి కట్టి అంత మంచిగా అయిపోయినంత వరకు వాళ్ళు ఉన్నారు అనుభవస్తులు అని అంటే ఈ యొక్క దేవత ఆశీర్వాదము, అలాగే కాలనీకి మంచిగా చూస్తుందంటే కూడా ఎల్లమ్మ పోషమ్మ ఈ కాలనీకి మంచి తోడు నీడగా ఉండి పట్టాలు ఇప్పించింది. ఇంకా రాబోయే రోజులలో ఇంకా ఒక మోడల్ కాలనీగా అవుతుందని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలంగాణ సాంప్రదాయ ప్రకారంగా ఆషాఢ మాసంలో జరుగుతున్నటువంటి బోనాల పండుగ ఈరోజు మన సర్వే నెంబర్ 58 అదే DSR నగర్లో అందరూ మన DSR నగర్లో జరిగినటువంటి బోనాలు అందరూ సంతోషంగా జరుపుకున్నారు. సంతోషంగా జరిగింది. అందరూ ఇక్కడి భక్తులు కానీ కాలనీ వాసులు కానీ అందరూ సహకారంతో ఈరోజు ఇక్కడ ఈ బోనాల పండుగ సంతోషంగా జరుపుకున్నాం. Thank you.
Devireddy Sudheer Reddy నగర్లో ఉన్న సర్వే నెంబర్ 58లో మన ఎల్లమ్మ గుడి ఒక రాయ ఒక విగ్రహం నిలబెట్టి గుడి స్టార్ట్ చేశారు. ఆ సమస్యలో జనాలు ఇప్పుడు వరకు డెవలప్ చేసి డెవలప్ గోడలు కట్టి అవి కట్టి ఇంతవరకు రేణి లేకపోతే అంటే ఎల్లమ్మ తల్లి జనాల్ని మొత్తం 58 అందరినీ సమానంగా చూసుకుంటా జనాలు ఆకట్టుకుని గుడికి తీసుకొస్తాం జరిగింది. ఇది ఎమ్మెల్యే గారు ఈ రుణము ఈ జనాలు ఈ రుణం తీసుకోవాలంటే అదృష్టం ఉండాలి. ఎల్లమ్మ తల్లి ఎమ్మెల్యే గారు కూడా రావాలని మరీ మరీ కోరుతున్నా. నెక్స్ట్ సంవత్సరంలో స్లాబ్ వేయాలి, రాయి గోడ కూడా తీయాలని అనుకుంటున్నాం. పుట్టకే మన జాలీలాగా పెట్టాలనుకుంటున్నాం. దయచేసి అందరూ అవసరంతో ఎల్లమ్మ తల్లి మీటింగ్ కమిటీ సభ్యులు అందరూ ఐక్యమయ్యి కాలనీలో ఐకమత్యం ఉండి గుడి లేగాలని మరీ మరీ కోరుతున్నాం. ఇట్లు రాజు.
నమస్తే అండి, నా పేరు లక్ష్మి, మేము కుమ్మరళ్ళము. ఈ గుడి 25 సంవత్సరాల క్రితం చాలా చిన్నగా ఉండే. రాను రాను ఈ గుడి మహిమల వల్ల పెద్దగా అయి డెవలప్ అవుతుంది. స్లాబ్లు వేశారు 10 సంవత్సరాల కింద, మళ్ళీ ఇప్పుడు రేకులు వేశారు. చాలా బాగుంది. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం వరకు అయితే చాలా డెవలప్ అయ్యి మస్తు అయింది. అందరు చందాలు ఇచ్చి గుడిని మనమే మంచిగా చేసుకుందాం.
మరి వాళ్ళ మేము సుబ్బిరెడ్డి అయితే మంచిగా ఇక్కడ స్థలం ఉన్నది, గుడి కట్టిస్తానని కట్టించిండు ఆయన. కట్టించిండు అన్ని పనులు ఆయన.
చూస్తున్నారో అందరికీ.